త్రిమూర్తుల పూజా విధానం. అందరికీ నమస్కారం అండి. Welcome to Rama world. ఆదివారం నాడు ఆచరించే శ్రీ త్రినాథ రథం చేయు విధానం. మొన్న ఆదివారం మా ఇంట్లో త్రిమూర్తుల రథం నేను ఇలా ఈ విధంగా చేసుకున్నాను. ఈ వీడియోతో మీ అందరితో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. అంతేకాదండి, త్రినాథ పూజ ఆచారం ఉన్నవాళ్ళే చేయాలని ఏమీ లేదండి, ఎవరైనా చెయ్యొచ్చు. ఈ రథం చెయ్యటానికి, ప్రసాదం చెయ్యటానికి పెద్దగా ఆర్భాటాలు నైవేద్యాలు ఏమీ అక్కర్లేదండి. చాలా సింపుల్గా తక్కువ ఖర్చుతో ఎవరైనా సరే చెయ్యవచ్చు. విశ్వాన్ని శాసించే ఆ ముగ్గురు త్రిమూర్తుల యొక్క ఆశీర్వాదం మనం పొందవచ్చు. ఈ రథం చెయ్యటం వల్ల మనకు ఉన్న సకల దరిద్రాలు, బాధలు, కష్టాలు అన్నీ తొలగిపోతాయి. త్రిమూర్తుల రథానికి ముఖ్యంగా కావాల్సినవి మర్రి ఆకులు, మర్రి ఊడలు. ఎందుకంటే మర్రి చెట్టులోనే త్రిమూర్తులు ముగ్గురు నివాసం ఉంటారని త్రిమూర్తుల రథకల్పంలో చెప్పబడింది. మర్రి ఆకులు, మర్రి ఊడలు తెచ్చుకోవాలి. వాటితో పాటుగా మామిడాకులు, తమలపాకులు తెచ్చుకోవాలండి. ఈ పూజ ఆదివారం నాడు చేస్తారు కాబట్టి మనం ముందు రోజే మనకు దగ్గరలో ఉన్న మార్కెట్లో ఎక్కడైనా సరే ఇవి అమ్ముతారు. ఈ పూజ తప్పనిసరిగా వాడవలసినవి గంజాయి. కొంచెమైనా సరే గంజాయి తప్పనిసరిగా వాడాలండి. సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరులే ఇది వాడాలని మనం చదివే త్రిమూర్తుల పూజలో చెప్తారు. తరువాత బ్రహ్మ విష్ణు మహేశ్వరులను తప్పనిసరిగా విడివిడిగా పూజించాలండి. మూడు కలసాలు, మూడు దీపాలు, మూడు నైవేద్యాలు పెట్టి ముగ్గురు త్రిమూర్తులను విడివిడిగా మనం పూజించాలి. వీటికి ఇత్తడి, వెండి, రాగి ఎటువంటి చెంబులైనా సరే మనం వాడవచ్చు. నేను ఇక్కడ మొత్తం తొమ్మిది కలసం చెంబులను పెట్టానండి. ఎందుకంటే నేను మూడు మేళాలు ఒక్కసారే చేస్తున్నానండి. అందుకనే మామూలుగా ఒక ఆదివారం నాడు ఒక మేళం, కుదిరితే మూడు మేళాలు, మూడు ఆదివారాలు విడివిడిగా చేసుకోవచ్చండి. అలా కుదరని వాళ్ళు ఒక్కసారిగా మూడు మేళాలు కలిపి ఇలా కూడా చెయ్యవచ్చు. కొంతమంది ఐదు మేళాలు, మూడు మేళాలు, ఏడు మేళాలు అలా కొంతమంది మొక్కుకుంటారండి. మనం సంకల్పించుకొని మనం ఎన్ని మేళాలు చేయగలమో అన్నీ ఒక వారం చెయ్యవచ్చు. ఒక మేళం ఒకవేళ కార్తీక మాసంలో కుదరకపోతే మాఘమాసంలో కానీ వైశాఖ మాసంలో కానీ చెయ్యవచ్చు. ఈ పూజలో కంపల్సరిగా వినాయకుని కూడా తప్పనిసరిగా పెట్టాలండి. మనం త్రిమూర్తులను ఫోటో అయ్యి ఎక్కడైతే పెడతామో అక్కడే దానికి ఎడం వైపున ఉంచాలి. శివుని ఉన్న వైపు వినాయకుడిని పెట్టి దానికి సపరేట్గా దీపం, తాంబూలం పెట్టుకోవాలి. ముందుగా గణపతిని పూజించి దీప నైవేద్యాలు పెట్టి తరువాత త్రిమూర్తులను పూజించాలి. త్రిమూర్తులు పెట్టిన కలసం చెంబులో కొబ్బరికాయ పెట్టవలసిన అవసరం లేదండి. మామూలుగానే కలసం చెంబు పెట్టి కుంకుమ బొట్టు పెట్టి మర్రి ఆకులను అందులో వేసి మంచినీళ్ళను వేసి పసుపు కుంకుమ కొన్ని అక్షంతలు వేసి మనం కలసం చెంబులను తొమ్మిది పెట్టుకోవాలి. తర్వాత తర్వాత నైవేద్యం కింద వడపప్పు, చలివిడి, బెల్లం, అటుకులు పెడితే సరిపోతుంది. వీటితో పాటుగా మీరు ఏదైనా వండితే అది కూడా పెట్టుకోవచ్చు. విడివిడిగా తొమ్మిది దీపాలు పెట్టి త్రిమూర్తులను పూజ చేయాలి. మనకి త్రిమూర్తులు కథ పుస్తకం బయట మార్కెట్లో దొరుకుతుంది దొరుకుతుంది అది తీసుకువచ్చి చక్కగా చదువుకోవచ్చు. తొమ్మిది దీపాలను వెలిగించి తరువాత ఒక పెద్ద మట్టి ప్రమిదలను బొగ్గులు వేసి గంజాయిని వేసి ధూపం వేయాలి. త్రిమూర్తుల ముగ్గురును విడివిడిగా పూజించాలి. పూజించినా సరే మన మనసులో ఒక్కటిగా భావించి అదే ఈ పూజ ఒక అంతరార్థం. ముందుగా దీపాలను వెలిగించి త్రిమూర్తుల అష్టోత్తరం, త్రిమూర్తులను ముగ్గురుని మూడు అష్టోత్తరాలు ఉండవండి, ముగ్గురికి కలిపి ఒకటే అష్టోత్తరం ఉంటుంది. ఆ అష్టోత్తరాన్ని చదివి ఈ రథం కల్పం చదవాలి. ఈ రథ కథ చదువుతున్నంతసేపు మనం ధూపంలో గంజాయి వేస్తూ ఉండాలి. ఒకరు కథ చదువుతూ ఉంటే మరొకరు గంజాయిని వేస్తూ ధూపం వేస్తూ ఉండాలండి. ఈ మనం తెచ్చిన గంజాయి సరిపోదనుకుంటే ఆ గంజాయిలో కొంచెం సాంబ్రాణి కలిపి ధూపం వేసుకోవచ్చు. ఈ రథం చదువుతున్నంతసేపు మన ఇంట్లో ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ మనం ఈ పూజకి అందరినీ పిలుస్తాం కదండి. అందరి చేతిలో అక్షంతలు వేసి పట్టుకోమని చెప్పాలి. పట్టుకొని ఈ కథ వింటూ ఉండాలండి. ఈ కథ మధ్యలో ఎవరు లేచి వెళ్ళకూడదండి. లేచి వెళ్ళినట్టయితే దోషం కలుగుతుందని మనం ఈ కథలోనే మనం విన్నాం కదండి. కథ మొత్తం పూర్తి అయిన తర్వాత మన చేతిలో ఉన్న అక్షంతలను కొద్దిగా పెద్ద తిరుమూర్తులకు వేసి కొద్దిగా పెద్దవాళ్ళకు ఇచ్చి మన తలపై వేయించుకొని ఆశీర్వాదం తీసుకోవాలి. ముఖ్యంగా మట్టి ప్రమిదిలోనే దీపాలు వెలిగించాలండి. పూర్వకాలంలో స్వయంగా మట్టిని తీసుకొచ్చి తయారు చేసి వాటిలోనే రాత్రిని దీపాలు వెలిగించేవారండి. ఇప్పుడు అలా ఎవరూ చేయడం లేదు. కానీ నేను ఇలా మట్టి తీసుకొచ్చి తొమ్మిది ప్రమిదలను ధూపం వేసే ప్రమిదను స్వయంగా నేనే తయారు చేశానండి. ఈ వీడియోలో చూడండి, మట్టి ప్రమిదలతోనే నేనైతే దీపాలను అయితే వెలిగించుకున్నానండి. కుదిరితే ఇలా మట్టితో ప్రమిదలను చేసి త్రిమూర్తులను పూజిస్తే మనకి చాలా మంచిది జరుగుతుంది అని నా నమ్మకం. మనం చేసే తొమ్మిది మేళాలకు తొమ్మిది నైవేద్యాలు పెట్టాలండి. ఈ తాంబూలంలో వడపప్పు, చలివిడి, అటుకులు పెట్టాలి. ఈ పూజ కథ చదవటంతో పూర్తి అవుతుంది. తరువాత మంగళహారతి ఉంటుందండి. లాస్ట్లో హారతి ఇస్తే ఈ పూజ పూర్తి అయినట్టే.
పూజ అయిన తరువాత మనం ఈ పూజలో ఏమైతే పెడతామో వడపప్పు, చలివిడి, అటుకులు పూజకి పెట్టామో, పూజకి కొట్టిన కొబ్బరికాయ, తాంబూలం పెట్టిన అరటిపళ్ళను, ఆకు, చెక్క, అలాగే గంజాయి వీటిని అన్నిటిని కలిపి ప్రసాదంగా పెట్టాలి. ఎవరైతే ఈ పూజ చేస్తారో వాళ్ళు, వాళ్ళతో పాటు ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ ముందుగా ప్రసాదాన్ని అయితే స్వీకరించాలి. తర్వాత బయట వాళ్ళకు ఈ ప్రసాదాన్ని అయితే పెట్టాలండి. ఇలా మీకు తమలపాకులు ఎలా వేయాలి ప్రసాదంలో అని ఆలోచన రావచ్చు. చిన్న చిన్న ముక్కలుగా ఆకు, చెక్క అన్నిటిని చిన్న ముక్కలుగా కోసి మొత్తం అన్నీ కలిపితేనే మనకి తిరుమూర్తుల తిరుమూర్తుల ప్రసాదం అయితే తయారైనట్టండి. అలా చేస్తేనే మనకి త్రిమూర్తుల పూజ ప్రసాదం అయితే బా ఇది ఉంటుందండి. తర్వాత ఇది సో ఈ పూజా విధానం పూర్తయినట్టు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.